దేవుడు దండం పెట్టాలని ఎందుకు పెట్టాలి, ఎందుకు నమస్కారం పెట్టాలి, అది మన సంస్కారం. No no no, there is a negative and positive poles both the hands. ఈ రెండు వైర్లని కలిపిన వెంటనే బ్రెయిన్కి ఛార్జ్ అవుతుంది. అంటే భార్య భర్తల యొక్క సంబంధం ఎలా ఉండాలంటే తన శరీరంలో సగ భాగంగా ఉండాలి. అంటే తన శరీరం ఎక్కడ కదులుతుందో అది అవతల వాళ్ళకి తెలిసే అంత ప్రేమ ఉండాలి.
ట్రూ.
ఒకరి అనుభవం ఇద్దరు పంచుకోవాలి. అంత మమేకమయ్యారు అని తెలియజెప్పడానికి అర్ధనారీశ్వర తత్వాన్ని మనకు తెలుసు. నంది మనకి ధర్మానికి ప్రతీక. అదే ధర్మం లేనివాడు శివుని చేరలేడు.
ఓకే.
మీరు అడిగిన ప్రశ్నకి నందీశ్వరుని ముందుగా ఎందుకు టచ్ చేస్తారు? ఈనాటి ఐవీఎఫ్లకి మార్గదర్శకంగా నిలుస్తుంది కార్తికేయ జననం.
హ్మ్.
కార్తికేయ జననం ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే, ఇప్పుడు పిల్లలు పుట్టడం లేదు కదా, ఆ వీర్యం బయట నుంచే ఒక పిండోత్పత్తి ఎలా జరుగుతుందో ఒక ప్రక్రియని నేర్పుతుంది మనకి ఈనాటి ఆధునిక శాస్త్రవేత్తలు.
హ్మ్.